Shivaratri వెనుక అనేక పురాణ కథలు, సాంప్రదాయ విశ్వాసాలు ఉన్నాయి. కాని శివరాత్రి కేవలం ఒక కథా సంఘటన మాత్రమే కాదు. అది శివతత్వాన్ని అనుభవించే సాధనారాత్రి.
ఈ వీడియోలో ఆ శివరాత్రిని నేను పురాణ పరిమితుల్లోనే కాకుండా యోగతత్వం మరియు ఆత్మజ్ఞానం కోణాల్లో లోతుగా పరిశీలిస్తూ పరిశోధనాత్మక దృష్టితో విశ్లేషించే ప్రయత్నం చేశాను.
మన అంతరంగంలో దాగి ఉన్న చైతన్యాన్ని మేల్కొలిపే శివసిద్ధాంతం ఏమిటి? యోగపథంలో శివుడు సూచించే మౌనం, స్థిరత్వం, అవగాహనల అర్థం ఏమిటి?
ఈ ప్రశ్నల వెనుకనున్న భావాలను ఆవిష్కరిస్తూ శివరాత్రికి సంబంధించిన ఒక కొత్త ఆలోచనా ధోరణిని, కొత్త దృక్కోణాన్ని మీ ముందుంచుతున్నాను.
శివతత్వాన్ని కథగా కాకుండా అనుభూతిగా చూడాలనుకునే ప్రతి సాధకునికి ఈ ప్రయత్నం అంకితం. ఈ ఆత్మయాత్రలో నాతోపాటు అడుగేయాలని కోరుకుంటూ ఈ వీడియోను వీక్షించండి. మీ BVD Prasadarao.
Shivaratri ఒక రాత్రి కాదు, ఒక అంతర్ముఖ పరిణామం. ఈ విశ్వంలో ప్రతి విషయం శబ్దంతోనే మొదలవుతుంది అనుకుంటాం. కాని కొన్ని సత్యాలు నిశ్శబ్దంలోనే జన్మిస్తాయి. అలాంటి నిశ్శబ్దమే ఈ రాత్రి.
ఇది కేవలం ఒక పర్వదినం కాదు. ఇది కేవలం ఒక ఉపవాసం కాదు. ఇది కేవలం ఒక జాగరణ కాదు. ఇది మనలో మనమే ఎదురయ్యే ఒక రహస్యమైన ప్రయాణం. ఇది శివరాత్రి.
సాధారణంగా మన పండుగలన్నీ వెలుగుతో ముడిపడి ఉంటాయి. పౌర్ణమి, చంద్రుని సంపూర్ణత, వెలుగు, ఆనందం, ఉత్సవం. కాని శివరాత్రి అమావాస్య. చంద్రుడు కనిపించడు. ఆకాశం ఖాళీగా ఉంటుంది. అంధకారం, నిశ్శబ్దం. ఎందుకంటే అమావాస్య అనేది శూన్యం మరియు శివుడు కూడా శూన్యానికి స్వరూపం.
ఎక్కడ మన ఆలోచనలు ఆగిపోతాయో అక్కడే ప్రశ్నలు కూడా మౌనంగా మారిపోతాయి. మరియు అక్కడే శివుడు మొదలవుతాడు. పురాణాలు చెబుతున్నాయి, శివుడు ఎప్పుడూ ధ్యానంలోనే ఉంటాడు. అయినా మహాశివరాత్రి నాడు ఆయన సంపూర్ణ చైతన్య స్థితిలో ఉంటాడట. అంటే ఏమిటి?
ఈ రాత్రి విశ్వమే మేల్కొని ఉంటుంది. అందుకే మనం నిద్రను త్యాగం చేస్తాం. ఎందుకంటే నిద్ర కేవలం శరీరానికే కాదు, మన అజ్ఞానానికి. మన నిద్రను త్యాగం చేసినప్పుడు మనలోని అవగాహన మేల్కుంటుంది. మనలోని శివుడు కళ్లను తెరుస్తాడు.
చాలామంది శివలింగాన్ని ఒక శరీర ఆకారంగా చూస్తారు. కాని అది ఒక పెద్ద అపార్థం. శివలింగమనేది ఒక రూపం కాదు, ఒక లింగం కాదు. అది శక్తికి నిలువు రూపం, ఆదిలేని, అంతంలేని అనంత మూలం.
బ్రహ్మ విష్ణువులు కూడా దాని మొదటిని ముగింపును కనుగొనలేకపోయారు. ఎందుకంటే శివుడొక దేవుడు కాదు, శివుడొక స్థితి, శివుడొక సత్యం, శివుడు అనంతం.
సముద్రమథనం, విషం బయటికొచ్చింది, లోకం వణికిపోయింది, దేవతలు అసురులు అందరూ భయపడ్డారు. అప్పుడు శివుడు ముందుకొచ్చాడు, విషాన్ని తాగాడు. కాని మింగలేదు, గొంతులోనే ఆపాడు. అందుకే నీలకంఠుడు. ఇది ఒక కథ కాదు, ఇది ఒక సూచన. మనలో పుట్టే కోపం, అసూయ, అహంకారం, నెగటివ్ ఆలోచనలు, వాటిని బయటకు వెళ్లనివ్వకుండా అవగాహనతో ఆపుకోవడం నేర్చుకోవాలి. మింగితే నాశనం, బయటకు వదిలితే విధ్వంసం, అవగాహనతో ఆపితే శివత్వం.
శివుడు కేవలం పురుషుడు కాదు. శివుడు కేవలం శక్తి లేకుండా శివుడు కాదు. అందుకే అర్ధనారీశ్వరతత్వం. మనలోని బుద్ధి మనలోని భావంతో సమతుల్యతలో ఉన్నప్పుడు, మనలోని తర్కం మనలోని ప్రేమను గౌరవించినప్పుడు అప్పుడే పూర్ణత.
శివుడంటే కఠినత్వం కాదు, శివుడంటే సమతుల్యత. ఒక అరుదైన విశ్వాసం చెబుతుంది, మహాశివరాత్రి మాడు కైలాస పర్వతంపై నక్షత్రాల అమరిక కూడా సాధారణంగా ఉండదట. ఆకాశం కూడా ఈ రాత్రి ధ్యానంలో మునిగిపోతుందట. విశ్వం మొత్తం ఒకే శ్వాసలో నిశ్శబ్దంగా ఉంటుంది. ఈ రాత్రి దేవుడిని అడగడానికి కాదు, మనలో దేవుణ్ణి గుర్తించడానికి.
పూజ చెయ్యకపోయినా సరే, మంత్రాలు చదవకపోయినా సరే, లోపలి చీకటిని చూడగలిగే ధైర్యం ఉంటే అదే నిజమైన శివారాధన. హరహర మహాదేవ.
హర హర మహాదేవా శంభో శంకరా, కైలాసవాస కరుణాసాగరరా, ప్రభాత వేళ నీ నామం పలికితే ప్రాణాలలో శాంతి వెలుగులు నిండితే. గంగాధరా గిరిజాపతి నీలకంఠ భవభయహరి, హర హర మహాదేవా శంభో శంకరా, భక్తుల పాలిట దైవం నువ్వురా. డమరుకనాదం దిక్కులు దాటే ఓం నమః శివాయ గుండెల్లో మారే, కాలకోట భయమును జయించిన వాడా, కాలాన్నే కరిగించేసిన దేవుడా. హర హర మహాదేవా శంభో శంకర శివ శివ శంకర, మమ్ము కాపాడరా.